Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇందుమతి మాలిని ఇద్దరూ కూడా ఎలాగైనా సింహాద్రి వాళ్ళని కూడా అక్కడి నుంచి పంపేయాలి అని నిర్ణయించుకుంటాడు. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇక సింహాద్రి భోజనం చేస్తూ ఉంటాడు. ఇక ఇందుమతి, తినండి, బాగా తినండి, అక్కడ మా పరువంతా బజారుకి ఇచ్చింది నీ బిడ్డ, ఇక్కడ నువ్వు ప్రశాంతంగా తింటున్నావా అని అంటే ఇక సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఏందమ్మా ఏమంటుండ్రు, నా బిడ్డ ఏం చేసింది అని అంటే, అంటే నీకు ఏం తెలియకుండానే నీ బిడ్డ ఇదంతా చేసిందా అని అంటారు. అమ్మ ముందు నా బిడ్డ ఏం చేసిందో చెప్పండి అని అంటే, నీ బిడ్డ మా జో మా జీవనకి ఎవరికీ తెలియకుండా గుళ్ళో పెళ్లి చేసింది, మేమంతా ఉన్నా కూడా తనే బాధ్యత తీసుకొని పెళ్లి పెద్దగా వాళ్ళకి పెళ్లి చేసింది అని చెప్పగానే సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోతారు. ఏందమ్మా నా బిడ్డ గట్లెందుకు చేస్తుంది అని అంటే, ఎందుకు చేస్తుందా, మా ఇంటి పరువు తీయాలనే ఇదంతా చేసింది, ఇంత చేసిన మిమ్మల్ని ఇక ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక మాలిని ఇందుమతి ఇద్దరూ కూడా వాళ్ళ సమా సామాన్లని బయట విసిరి కొడుతూ ఉంటారు. అది చూసి సింహాద్రి పద్మమ్మ, ఆగండమ్మా ఆగండి, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మా సామాన్లన్నీ ఎందుకు అలా విసిరి కొడుతున్నారు అని అంటారు. కానీ ఇందుమతి మాలిని మాత్రం వినిపించుకోరు. ఇక సింహాద్రి, పద్దాలు గట్ల కాదే, వీళ్ళతో కాదు, ముందు సూర్య సార్ని లాయరమ్మనే అడుగుదాం, అసలు ఏం జరిగింది, నిజంగా మన బిడ్డ అట్లా చేసిందో లేదో తెలుసుకుందాం పద అని చెప్పి ఇక సింహాద్రి పద్మమ్మ జ్యోతి ఇంటికి వెళ్తారు. ఇక ఇందుమతి మాలిని కూడా పదండి, వాళ్ళు వద్దనుకున్నా మనం వీళ్ళని గెంటేసేలా చేయాలి అని ఈ వాళ్ళు కూడా ఇంట్లోకి వెళ్తారు. ఇక సింహాద్రి, సూర్యసారు, జ్యోతమ్మ, పెద్దసారు అందరూ రండి అని పిలుస్తూ ఉంటారు. ఇక ఆ పిలుపులు విని అందరూ కూడా కిందికి వస్తారు. ఇక సూర్య సూర్యతో సింహాద్రి, ఏంది సూర్యబాబు ఏం చేస్తుండ్రు మీరు, మీరు మమ్మల్ని మెడ పట్టుకొని గెంటితే కానీ మేము వెళ్ళమని చెప్పామా, మీరు ఇక్కడ మేము ఇక్కడ ఉండకూడ ఉండడం మీకు ఇష్టం లేకపోతే మాతో చెప్తే మేమే వెళ్తాం కదా, మా సామాన్లు విసిరి పడేయాలా అని సింహాద్రి అంటాడు. ఇక సూర్య, ఏంది సింహాద్రి ఏం మాట్లాడుతున్నావు, మీ సామాన్లు మేము విసిరి పడేయడం ఏంటి అని అంటే ఇక పద్మమ్మ, అవును సారు, గీ ఇందమ్మ మాలిని ఇద్దరు మా సామాన్లు బయటపడేసిండ్రు, మా బిడ్డ జీవనకి గుళ్ళో పెళ్లి చేసిందంట కదా, ఏవేవో అంటుర్రు అని పద్మమ్మ అంటుంది. ఏవేవో అనడం కాదు, అదే నిజం అని హైమావతి అంటుంది. ఏందమ్మా మీరు కూడా నా బిడ్డ గట్ల చేసిందంటే ఎట్లా నమ్ముతుర్రు అని అంటే, ఇక గౌరీప్రసాద్, ముందు మేం కూడా నమ్మలేదు సింహాద్రి, కానీ గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ బయటపడ్డ ఒక్కో నిజాన్ని చూసి నమ్మక తప్పలేదు. కుట్టియే మా జీవనకి దగ్గరుండి పెళ్లి చేసింది, మా పరువంతా కూడా బజారుకి ఇచ్చింది అని గౌరీప్రసాద్ అంటాడు. ఇక ఆ మాట విని సింహాద్రి పద్మమ్మ, లేదు సారు లేదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఇందులో నా బిడ్డని ఎవరో కావాలని ఇరికించిండ్రు, నా బిడ్డ ఈ ఇంటి కోసం ఎంత చేసిందో మీరంతా మర్చిపోయారా? నా బిడ్డకి తన సంతోషం కంటే ఈ ఇంటి సంతోషం గురించే ఎక్కువగా ఆలోచిస్తుంది, అలాంటిది నా బిడ్డ ఈ ఇంటి పరువు తీయడం ఏంటి అని అంటే ఇక జ్యోతి, చూడండి సింహాద్రి గారు, మేం కూడా అలాగే అనుకున్నాం, మా జీవన కంటే కుట్టిని ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాం, కానీ కుట్టి ఈరోజు ఎందుకు ఇలా మమ్మల్ని అందరినీ మోసం చేసిందో తెలియడం లేదు అని అంటే ఇక సింహాద్రి పద్మమ్మ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. లేదమ్మా లేదు, మా బిడ్డ గిట్ల చేసిందంటే మేం నమ్మం అని పద్మమ్మ అంటుంది. ఇక సూర్య, చూడు పద్మమ్మ, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం, కుట్టి మా జీవనకి దగ్గరుండి పెళ్లి చేసింది, మమ్మల్ని అందరినీ మోసం చేసింది అని అంటే ఇక అప్పుడు సింహాద్రి, సరే సారు, నిజంగా నా బిడ్డ తప్పు చేసిందని రుజువైతే మాత్రం మీరు ఇక్కడ ఉండమన్నా కూడా ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండం, మేము మా బస్తీకే వెళ్ళిపోతాం, జీవితంలో మా మొహం మీకు చూపించాం అని సింహాద్రి అంటాడు. ఇక సూర్య, చూడు సింహాద్రి, మేము ఎవరో తప్పు చేస్తే ఎవరికో శిక్ష వేసేంత మూర్ఖులం కాదు, కుట్టి తప్పు చేస్తే మిమ్మల్ని మేము ఇంట్లో నుంచి ఎందుకు బయటికి పంపిస్తాం, మీరు ఇక్కడే ఉండొచ్చు, మనమంతా కలిసే ఉందాం అని సూర్య అంటాడు. సూర్య అలా అనేసరికి ఇందుమతి మాలిని అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి చిన్నత్తయ్య గారు, సూర్య ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఇదే సాకుగా ఈ సింహాద్రి వాళ్ళని కూడా ఇక్కడి నుంచి పంపించేద్దామంటే సూర్య ఏంటి వాళ్ళని ఆపుతున్నాడు అని అంటే ఇక ఇందుమతి, చూడు పెద్ద కొల్ల అక్కడ ఏం జరుగుతుందో అనగానే ఇక సింహాద్రి, చూడండి సూర్యబాబు, నిజంగా మీరు పెద్ద మనసుతో మమ్మల్ని ఇక్కడ ఉండమని చెప్పినా కూడా మా ఇడ్డ మా బిడ్డ వల్ల ఈ ఇంటికి నష్టం జరిగినప్పుడు మేము ఇక్కడ ఉండి ప్రయోజనం లేదు, అందుకే మీరు ఉండమన్నా కూడా మేము ఇక్కడ ఉండం, నా బిడ్డ తప్పు చేసిందని తేలిన రోజు మేమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని చెప్పి ఇక సింహాద్రి పద్మమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరో పక్క కుట్టి చాలా బాధపడుతూ గుళ్ళో జ్యోతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఇంటికి వస్తుంది. కుట్టి ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు నేనేం చెప్పాలి, ఇంట్లో నేను యాడికి పోయినా అంటే ఏం చెప్పాలి, ఇదంతా జరిగిన విషయం తెలిస్తే ఇంట్లో నన్ను ఏమంటారు అని చెప్పి ఆనంది భయపడుకుంటానే ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. లోపలికి వెళ్తూ ఉంటే ఆదిత్య, ఆనంది అక్కడే ఆగు అని అంటాడు. ఇక ఆనంది, ఏం జరిగింది ఆదిత్య గారు అని అంటే ఇక ఆదిత్య, ఇంతకీ ఎక్కడి నుంచి వస్తున్నావు ఆనంది అని అడుగుతాడు.
ఇక ఆనంది గుడికెళ్ళ గుడికెళ్ళొస్తున్నాను ఆదిత్య గారు అని చెప్పగానే, అంటే వెళ్ళి మీ జ్యోతమ్మ కూతురు పెళ్ళి జరిపించి వస్తున్నావా అని అంటాడు. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్య గారు అసలు ఏం జరిగిందంటే అని అంటే అప్పుడు ఆదిత్య, నువ్వేం చెప్పనవసరం లేదు ఆనంది, నాకు అన్ని విషయాలు తెలిసాయి. నువ్వే కావాలని జీవన పెళ్ళి దగ్గరుండి చేశావు కదా, వాళ్ళు నిన్ను అపార్థం చేసుకొని ఎంతగానో బాధ పెట్టుంటారు కదా, అయినా నీకు ఈ శాస్తి జరగాల్సిందే ఆనంది అని ఆదిత్య అంటాడు. ఇక ఆనంది, చూడండి ఆదిత్య గారు, మీరు కూడా నన్ను అపార్థం చేసుకుంటుర్రు, అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా అందరూ నన్ను అపార్థం చేసుకుంటూనే ఉన్నారు, అసలు ఏం జరిగిందంటే అని చెప్తూ ఉంటే ఇక ఆదిత్య, ఆనంది నువ్వు నాకేం చెప్పనవసరం లేదు, మా శత్రువుల మనిషిని ఇంట్ మాకు తెలియకుండా ఇంట్లో ఉంచడం మోసమే కాదు నేరం కూడా. నువ్వు మా ఇంట్లోకి రావాలన్నా ఇంట్లో ఉండాలి అన్నా అది మా అమ్మ చెప్తేనే, మా అమ్మ నిర్ణయమే మా నిర్ణయం. మా అమ్మ వచ్చేంత వరకు తనకి నువ్వు సంజాయిషీ చెప్పుకునేంత వరకు నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదు, అక్కడే ఆగిపో అని ఆదిత్య చెప్పగానే ఆనంది చాలా బాధపడుతూ, ఆదిత్య గారు ప్లీజ్ ఆదిత్య గారు నన్ను లోపలికి రానివ్వండి, అత్తయ్య గారు వస్తే ఇంకా పెద్ద గొడవ చేస్తారు అని ఆనంది అంటుంది. ఆదిత్య, లేదా ఆనంది అస్సలు వీల్లేదు, నీకు ఇలా ఇలాంటి శిక్ష పడాల్సిందే, ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు మీ జ్యోతమ్మని కలవడం మాట్లాడడం మానవు కదా అని చెప్పి ఆదిత్య అంటాడు. ఇక ఆనంది అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఆనంది అక్కడే గడపకి తలవాల్చి నిద్రపోతుంది. ఇంతలోనే అక్కడికి సునంద శశికాంత్ ఆఫీస్ నుండి వస్తూ ఉంటారు. వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే ఆనంది గుమ్మంలోనే పడుకోవడం పడుకొని ఉండడం చూసి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శశికాంత్, ఏంటి సునంద కోడలు ఇక్కడ ఉందేంటి అని చెప్పి ఇద్దరు అక్కడికి వెళ్ళి ఆనంది ఆనంది అని లేపుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇక ఆనంది, అత్తయ్య గారు మామయ్య గారు వచ్చారా అని అంటుంది. ఇక సునంద, ఏంటి ఆనంది నువ్వు ఇంట్లో ఉండకుండా ఇంట్లో పడుకోకుండా ఇలా గుమ్మంలో పడుకున్నావేంటి అని అడిగితే ఇంతలోనే ఆదిత్య అక్కడికి వచ్చి, నేనే తనని ఇంట్లోకి రావద్దన్నానమ్మా అని చెప్పగానే సునంద శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. శశికాంత్, రే ఆది ఏంట్రా ఆనందిని ఇంట్లోకి రానివ్వకపోవడం ఏంటి అని అంటే సునంద కూడా అవునరా ఆది ఎందుకు ఇలా చేశావు అని అంటాడు. ఇక ఆది, అమ్మ ఈరోజు ఆనంది ఏం చేసిందో తెలుసా, ఆ జ్యోతి కూతురికి దగ్గర ఉండి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసింది. వాళ్ళంతా కూడా ఆనందిని ఎంతో అవమానించి బాధ పెట్టారు అని చెప్పగానే ఇక సునంద శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద ఆదిత్య అసలు ఏం జరిగిందంటే అని చెప్తూ ఉంటే సునంద ఆది ఇక చాలు, నాకు అంతా అర్థమైపోయింది. ఈ మాత్రం దానికి ఆనందికి ఇంత పెద్ద శిక్ష వేస్తావా? ఏంట్రా నీ సంస్కారం ఏమైంది? పాపం తను అలసిపోయి వస్తే ఇక్కడే నిద్రపోయింది అని సునంద అంటుంది. ఇక ఆనందితో ఆనంది నువ్వు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, అన్నీ మర్చిపో అని సునంద అంటుంది. సునంద అలా చెప్పగానే ఆనంది అత్తయ్య గారు అని అంటుంది. ఇక సునంద చెప్పాను కదా ఆనంది వెళ్ళు అనగానే ఇక ఆనంది చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తుంది. ఇక ఆదిత్య సునందతో ఏంటమ్మా అసలు తను చేసిన పనికి తనకి ఎంత పెద్ద శిక్ష వేస్తావో అని నేననుకుంటే నువ్వేంటి తనని ఇంత సింపుల్గా వదిలేశావు అని అంటాడు. ఇక సునంద రే ఆది, ఆనంది ఎప్పుడూ తప్పు చేయదురా, అలాంటిది తను తప్పు చేసిందంటే ఎలా నమ్మావు? నా కోడలు తప్పు చేసింది అంటే నేను ఎప్పటికీ నమ్మను, చూద్దాం అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను అని సునంద అంటుంది. ఇక రాత్రి కాగానే సునంద గదిలో కూర్చొని ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు గుళ్ళో ఏం జరిగింది? అంత అంతలా జ్యోతిని ప్రేమించే ఆనంది వాళ్ళకి అన్యాయం చేసి వాళ్ళ కూతురు పెళ్ళి తనెందుకు పే చేసి వాళ్ళని బాధ పెడుతుంది? అనవసరంగా ఈ విషయంలో ఆనంది బలైపోయిందేమోనని నాకు అనిపిస్తుంది. అసలు గుళ్ళో ఏం జరిగిందో తెలిస్తే కానీ తప్పెవరిదో తెలుసుకోలేం, ఎవరిని అడిగితే చెప్తారు అని ఆలోచిస్తూ ఉండగానే ఇంతలోనే సీను గుర్తొస్తాడు. వెంటనే సునంద సీనుకి ఫోన్ చేస్తుంది. సునంద నుండి ఫోన్ రాగానే సీను ఏంది సునందమ్మ నాకు ఫోన్ చేస్తుంది అని చెప్పి భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండమ్మా అని అంటాడు. ఇక సునంద సీను నీతో ఒక ఒక విషయం మాట్లాడాలి, రేపు ఉదయం నేను చెప్పిన ప్లేస్కి రా అనగానే ఇక సీను ఏందమ్మా అని అంటాడు. ముందు చెప్పిన పని చేయి సీను, టైంకి రా అని ఫోన్ కట్ చేస్తుంది. ఉదయం కాగానే సీను కంగారు పడుకుంటానే అసలు గా సునందమ్మ నన్ను ఎందుకు రమ్మని పిలిచింది, మళ్ళీ నేనేదైనా తప్పు చేసినా అని భయపడుకుంటూనే సునంద చెప్పిన ప్లేస్కి వెళ్తాడు. సీను అక్కడికి వెళ్ళేసరికి సునంద అక్కడే ఉంటుంది. ఇక సీను అక్కడికి రాగానే భయపడుకుంటానే ఏంటమ్మా మళ్ళీ నేనేమైనా తప్పు చేసినా గీడికి పిలిచిండ్రు అని అంటాడు. ఇక సునంద తప్పు చేసింది నువ్వు కాదు సీను, అసలు తప్పెవరు చే ఎవరు చేశారు, ఎక్కడ జరిగిందో తెలుసుకోవడానికి నిన్ను రమ్మని చెప్పాను అని సునంద అనగానే ఇక సీను ఏంటమ్మా ఏం మాట్లాడుతుండ్రో నాకేం అర్థమైతలేదు అని అంటే ఇక సునంద అదే సీను, ఆ జీవన పెళ్ళి ఎలా జరిగింది, అసలు గుళ్ళో ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు సీను జరిగిన విషయం మొత్తం కూడా సునందతో చెప్తూ ఉంటాడు.
గుళ్ళో హైమావతి కుట్టిని కొట్టడం కూడా, జ్యోతి అవమానించడం అవన్నీ కూడా సీను సునందతో చెప్తూ ఉంటే సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సీను భయపడుతూ, నిజంగా అమ్మాడిని అట్లా మాట్లాడుతూ ఉంటే అసలు నేను తట్టుకోలేకపోయానమ్మా, నిజంగా అమ్మాడి ఏ తప్పు చేయదు, గా ఇంటికి అన్యాయం జరుగుతుంది అంటే అమ్మాడి ఒప్పుకోదు, కానీ అనవసరంగా అమ్మాడి ఈ విషయంలో బలైపోయింది అని చెప్పగానే సునంద, చూడు సీను, నువ్వేం భయపడకు, చూడు సీను, నా కోడలు గురించి నువ్వు ఇంతలా భయపడవలసిన అవసరం ఏం లేదు, నా కోడలు ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, కానీ వాళ్ళంటే నాకు చిరాకు, అసహ్యం, నా కోడలతో వాళ్ళు మాట్లాడడం కూడా నాకు నచ్చదు, కానీ ఏ తప్పు చేయని నా కోడలు ఇలా నిందలు పడడం, అవమానాలు పడడం నేను చూస్తూ ఊరుకోను, అసలు తప్పెక్కడ జరిగిందో తెలుసుకొని తీరుతాను అని సునంద అంటుంది. సునంద అలా మాట్లాడడం చూసి సీను అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. సాలమ్మ సాలు, మీరు మా అమ్మాడిని అర్థం చేసుకుంటే గది జాలమ్మ, నాకిక ఇప్పుడు సంతోషంగా ఉంది అని సీను చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సునంద బాగా ఆలోచించి జీవన వాళ్ళ పెళ్లి జరిగిన గుడి దగ్గరికి వెళ్తుంది. సునంద అక్కడికి వెళ్ళగానే అక్కడ ఉన్న AEO గారు సునందాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి సునంద దగ్గరికి వచ్చి, మీరు సునందమ్మ గారు కదమ్మా అని అంటే ఇక సునంద అవును అని అంటుంది. ఇక AEO గారు, చెప్పండమ్మా, మీకు దర్శనం కావాలా, రండి, ఇప్పుడే విఐపి కోటాలో మీకు వెంటనే దర్శనం జరిగేలా చేస్తాను, మీలాంటి వారు ఈ గుడికి వచ్చారంటే ఎంతో ప్రత్యేకత కలిగిందని ఈ గుడికి ఇంకా పెద్ద పేరు వస్తుంది అని AEO అంటాడు. ఆ మాటలు విని ఇక సునంద, నేను ఇక్కడికి వచ్చింది దేవుడి దర్శనం కోసం కాదు, అసలు నిజమేంటో తెలుసుకోవడం కోసం అని అంటుంది. అది విని AEO ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నిజమేంటి అని అంటే ఇక సునంద, అవును ఈ గుళ్ళో పెళ్ళిళ్ళు చేస్తారని విన్నాను, నిజమేనా అని అంటే అవును మేడం, ఇక్కడ పెళ్ళిళ్ళు జరిపిస్తాం, నిన్న కూడా ఒక పెళ్లి జరిగింది అని అంటాడు. ఇక సునంద, అవునా, ఇక్కడ అన్నీ లీగల్గానే ఉంటాయా లేకపోతే ఏమైనా ఫ్రాడ్స్ కూడా ఉంటాయా అని అంటుంది. లేదు మేడం, ఇక్కడ అలాంటి వాటికి తా తావే లేదు, మా గుడి చాలా లీగల్గా ఎలిజెంట్గా ఉంటుంది AEO చెప్పగానే ఇక సునంద, అవునా, మరి నిన్న ఏదో పెళ్లి జరిగింది కదా అని అంటే ఇక AEO ఒక్కసారిగా షా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఏమైందమ్మా, ఆ పెళ్లి గురించి ఎందుకు అడుగుతుర్రు అని అంటే ఇక సునంద, ఎందుకంటే ఆ పెళ్లిలో నా కోడల్ని అన్యాయంగా ఇరికించారు, నా కోడలు ఏ తప్పు చేయకున్నా కూడా ఎవరి స్వార్థం కోసమో తనని ఇరికించి అవమానించేలా చేశారు అని సునంద చెప్పగానే ఇక AEO ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇందులో మీలాంటి వాళ్ళ కోడల్ని ఇరికించడం ఏంటి, అసలు మీ కోడలెవరు అని అడిగితే ఇక సునంద, ఆనంది ఎల్ఎల్బి. నిన్న ఇక్కడ లాయర్ జ్యోతి కూతురు పెళ్లి జరిగింది కదా, ఆ పెళ్లి జరుగుతున్నట్లు నా కోడలికి తెలియనే తెలీదు. కానీ రిజిస్టర్లో మాత్రం ఈ పెళ్లి రెస్పాన్సిబిలిటీ మొత్తం నా కోడలి పేరు మీదే ఉందని తెలిసింది. అసలు ఇదంతా ఎలా జరిగింది అని అంటే ఇక AEO కంగారు పడుతూ నీళ్లు నవ్వుతూ మేడం అది అది అని అంటూ ఉంటే ఇక సునంద చెప్పండి, మేము పోలీస్ కంప్లైంట్ ఇవ్వమంటారా లేకపోతే అసలు నిజమేంటో చెప్ప చెప్తావా అని అంటే ఇక AEO భయపడిపోయి సారీ మేడం క్షమించండి, ఆ అమ్మాయి మీ కోడలని తెలియక తప్పు చేశాను, డబ్బుకి కక్కుర్తిపడి ఆ జీవన చెప్పినట్లుగా ఆనంది గారి పేరుని అందులో రాశాను, కానీ తను మీ కోడలని తెలుసుంటే అస్సలు రాసేవాని కాదు అని AEO అంటాడు. AEO అలా చెప్పగానే ఇక సునంద ఒక్కసారిగా షాక్ అయిపోయింది. అంటే అంటే ఆ జీవనయే కావాలని ఆనంది పేరు అందులో రాయించిందా అని అంటే ఇక AEO అవును మేడం అదే నిజం అని అంటాడు. ఇక సునంద సరే ఇదే మాట నేను చెప్పమన్న చోట చెప్తూ గాని రా అని చెప్పి ఏఈఓని తీసుకొని నేరుగా జ్యోతి ఇంటికే వెళ్తాడు. ఇక సునంద ఏఈఓని తీసుకొని జ్యోతి ఇంట్లోకి వెళ్ళి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. లాయర్ జ్యోతి, జడ్జి గౌరీప్రసాద్ గారు, సూర్య గారు అందరూ రండి అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. సునంద పిలుపులు విని అందరూ కూడా హాల్లోకి వస్తారు. సునంద AEO ఇక్కడికి అక్కడికి రావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద ఏంటండి మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు అని అంటే ఇక ఇందుమతి ఏముంది జ్యోతి, వాళ్ళ కోడలి వల్ల మన ఇంటి పరువు పోయింది కదా, దానికి సంజాయిషి చెప్పుకోవడానికి వచ్చారేమో అని అంటే ఇక సునంద చూడండి ఎవ్వరికీ సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు, నా కోడలంటే ఏంటో నాకు తెలుసు, తనని చిన్నప్పటి నుండి చూస్తున్న మీరు తనని అర్థం చేసుకోలేదేమో కానీ తను మా ఇంటికి వచ్చిన కొన్ని రోజుల్లోనే తను ఎలాంటిదో నాకు తెలుసు. ఈ ఇంటి కోసం, ఈ ఇంటి పరువు మర్యాదలు కాపాడడం కోసం తను ఏం చేస్తుందో, ఎంతలా బాధపడుతుందో నాకు తెలుసు. అలాంటి నా కోడల్ని మీరంతా తప్పు చేసింది అని నిందించి అవమానిస్తారా? ఇంకా ఈ హైమావతి గారైతే నా కోడలిపై చెయ్యి చేసుకుంటారా? ఎంత ధైర్యం మీకు! ఈ సునంద కోడలిపైనే చెయ్యి చేసుకునే హక్కు మీకు ఎవరిచ్చారు అని సునంద హైమావతిని ప్రశ్నిస్తుంది. అది విని హైమావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే మాలిని, ఏంటండి మీరు మా అత్తయ్య గారిని అంతలా బెదిరిస్తున్నారేంటి? మీ కోడలు మా జీవనకి ఎవరికీ తెలియకుండా గుళ్ళో పెళ్లి చేసింది, ఆ విషయం మీకు తెలుసా అని అంటే ఇక సునంద లేదు, నా కోడలికి ఈ పెళ్లికి ఎలాంటి సంబంధం లేదు, కావాలని మీ జీవని ఇందులో నా కోడల్ని ఇరికించింది అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి కంగారు పడుతూ ఇదేంటి ఈ విషయం ఈవిడకెలా తెలిసింది అని అనుకుంటూ ఇక అప్పుడే జ్యోతి, ఏంటి సాక్ష్యం, కుట్టియే మా ఇంటి పరువు గంగలో కలిపింది, అది మా కల్లారా చూసాం, సాక్ష్యాలతో సహా చూసాం, ఆ గుళ్ళో జరిగిన పెళ్లికి పూర్తి రెస్పాన్సిబిలిటీ కుట్టియే తీసుకుంది, ఇంతకంటే ఇంకే సాక్ష్యం కావాలి కుట్టి తప్పు చేసిందనడానికి అని జ్యోతి అంటుంది. అప్పుడు సునంద, అవును మీరు చెప్పేది కూడా నిజమే, అక్కడ రిజిస్టర్లో మా కోడలు ఆనంది పేరు ఉంది, కానీ అక్కడ నా కోడలు ఆనంది సైన్ చూసారా మీరు, తను ఎక్కడైనా సంతకం చేసిందా అని చెప్పగానే అందరూ కూడా తెల్ల మొహాలు వేసి చూస్తూ ఉంటారు. అక్కడ లాయర్ జ్యోతి గారి పేరే రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లు రాస్తే అది జ్యోతి గారు తీసుకున్నట్టేనా? మీరు చదువుకున్న సంస్కారం ఏమైపోయింది? అక్కడ కావాలని ఆనంది పేరు రాయించింది మీ కూతురు జీవన అని చెప్పగానే సూర్య అందుకు సాక్ష్యమేముంది అని అంటాడు. సాక్ష్యం చూడనే వచ్చాను మిస్టర్ సూర్య గారు అని చెప్పి ఇక ఆ ఏఈఓని అక్కడికి తీసుకొస్తాడు. ఇక ఆ ఏఈఓతో, చెప్పండి AEO గారు, ఆనందిని ఆనంది పేరు స్వయంగా ఆనందియే వచ్చి రాయించిందా లేక ఇంకెవరైనా తన పేరు రాయమని మీకు లంచం ఇచ్చారా అని అంటే ఇక AEO జ్యోతి సూర్య వాళ్ళతో చెప్తూ ఉంటాడు. అవునమ్మా, ఆ జీవన గారే పెళ్లి చేసుకునే పెళ్లి కూతురే అక్కడ రెస్పాన్సిబిలిటీగా ఆనంది ఎల్ఎల్బి అనే అమ్మాయి పేరు రాయమని చెప్పారు. డబ్బుకి కక్కుర్తిపడి నేను కూడా అనవసరంగా అమాయకురాలైన ఆ అమ్మాయి పేరు రాశాను, కానీ అసలు ఆ అమ్మాయికి ఆ పెళ్లికి ఎలాంటి సంబంధం లేదమ్మా అని AEO చెప్పగానే జ్యోతి, సూర్య, హైమావతి, గౌరీప్రసాద్ ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సునంద, చూశారా, ఇప్పటికైనా అర్థమైందా నా కోడలు ఏ తప్పు చేయలేదని అని సునంద చెప్పగానే ఇక జ్యోతి అయితే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. హైమావతి కూడా అక్కడే ఉన్న సోఫాపై కూర్చొని కుట్టీపై చేయి చేసుకుంది గుర్తు చేసుకొని ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది ఏ తప్పు చేయలేదు అని సునంద నిరూపించబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.